రాయగూడెం గ్రామంలో సయ్యద్ ఇస్మాయిల్ అనే రైతు ఒక ఆరు ఎకరాల మొక్కజొన్న పంట వేసిండు. మొన్న కోసి కనీసం ఒక ఐదు ఆరు రోజుల క్రితం మొక్కజొన్న కోసి మొక్కజొన్న బెండ్లు ఇక్కడ ఈ బ్రిడ్జ్ మీద ఎండబేయడం జరిగింది. చిన్న చిన్న ముసురులు వస్తుంది కాబట్టి ఈ బ్రిడ్జ్ మీద స్థలం లేక ఈ బ్రిడ్జ్ మీద ఎండబోసిండు. ఎండబోసి మొన్న మూడు రోజుల క్రితమే మక్కల మిషన్తో పట్టిండు. పట్టి మొత్తం దీని మీదనే ఎండబోతా అంటే ఏమవుతుంది అంటే చిన్న చిన్న ముసురు రావడం వల్ల మొన్న నిన్న మొన్న సాయంత్రం మొత్తం ఒకసారి కుప్పేసి మొత్తం పడదగప్పి పడదగప్పి ఇంటికి వెళ్ళిపోయిండు. నిన్న అతి భారీ వర్షం, మరి నైట్ ఇంకా ఎక్కువ అవ్వడంతోనే ఈ నీళ్లు కిందికి బ్రిడ్జి కిందికి వెళ్ళి కాకుండా మీదికి వెళ్ళి రావడం వల్ల ఒక మూడు వందల బస్తాలు మొక్కజొన్న మూడు వందల బస్తాలు మొత్తం వాగులో కొట్టుకొని పోయడం జరిగింది. ఆ రైతుకు పాపం ఎంత అంటే ఒక మూడు లక్షల నుండి మూడున్నర లక్షల దాకా నష్టం జరిగింది. దాదాపు పెట్టుబడి ఒక రెండు లక్షల యాభై వేల దాకా పెట్టి ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ స్పందించి ఎమ్మెల్యే గారు కానీ ఈ ప్రభుత్వ అధికారులు కానీ స్పందించి వెంటనే ఇక్కడ ఈ ఏం జరిగిన విషయాన్ని చూసి ఆలోచించి ఇస్మాయిల్ అనే రైతును ఖచ్చితంగా ఆదుకోవాలి. చాలా పేద రైతు, ఉన్నదే కౌలుకు చేస్తాడు, ఉన్నదే ఒక రెండు ఎకరాలు అతనికి ఉన్నది, ఇంకో నాలుగు ఎకరాలు కౌలుకు చేస్తున్నాడు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి అతనికి ఖచ్చితమైన పంట నష్టం ఎంత జరిగిందో అంత సాయం ఖచ్చితంగా అంది రైతుల తరఫున కోరుతున్నాం.